బద్రి చిత్రానికి సంబంధించి renu desaiతో పూరి చిట్ చాట్ నెట్టింట వైరల్ అవుతుంది. బద్రి మూవీ ఒక సినిమా మాత్రమే, కానీ నాకు అది లైఫ్ అంటూ renu desai పేర్కొంది. ఆ చిత్రంతోనే కళ్యాణ్ గారితో పరిచయం, ప్రేమ, పెళ్లి జరిగాయి. ఇద్దరు అందమైన పిల్లల్ని పొందగలిగాను. నాకంటూ ఓ జీవితం ఏర్పడింది అని renu desai పేర్కొంది. ఇన్నేళ్లలో చాలా జరిగాయి అని పూరి జగన్నాథ్ నవ్వుతూ ప‌వ‌న్ renu desai personal life గురించి పరోక్షంగా అన్నారు. వాటి గురించి మాట్లాడకపోవడమే మంచిది అంటూ renu desai తన ముఖాన్ని చేతులతో దాచేసుకుంది. ఇక కళ్యాణ్ గారిని తొలిసారి మీట్ అయిన సందర్భం తేదీతో సహా గుర్తుంది. మీరే కళ్యాణ్ గారి దగ్గరికి నన్ను జూన్ 6, 1999న తీసుకువెళ్లారు అంటూ పూరి జగన్నాథ్తో చెప్పుకొచ్చింది రేణు. ఆయన రామానాయుడు స్టూడియోలో తమ్ముడు మూవీ షూటింగ్లో ఉన్నారు. అప్పుడే తొలిసారి ఆయన్ని కలిశాను. బద్రి తర్వాత నేను చాలా సినిమాల్లో ఆఫర్ ఇచ్చాను, కానీ మీరే చేయలేదు అని పూరి అన్నారు. renu desai మాట్లాడుతూ, ఆ టైంలో నేను కళ్యాణ్ గారితో ప్రేమలో ఉన్నాను. నా భర్తతో ఉండాలనుకున్నాను. అది ఒక వేరే లైఫ్ అని renu desai గుర్తు చేసుకున్నారు.